నమస్తే. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ జ్యోతిష్య వాస్తు నిపుణులు శ్రీ లలితాదేవి ఉపాసకులు బ్రహ్మశ్రీ నానాజీ పట్నాయక్ గారు మనతో ఉన్నారు. గురుగారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం.
శ్రీమాత్రే నమః.
గురుగారు, శ్రీ విశ్వావసు నామ సంవత్సరంలో మిథున రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి? ఆదాయం, వ్యయం, రాజపూజ్యం, అవమానం, ఓవరాల్గా సంవత్సరం అంతా వీళ్ళకి ఎలా ఉండబోతుంది గురుగారు?
చాలా చక్కగా అడిగారండి. ఈ విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలితామ్మవారిగా భావిస్తూ ఈ యొక్క లగ్నము లేదా రాశి వారి కనుక చూసుకున్నట్లయితే విశ్వవసునామ సంవత్సరంలో ఆదాయం వీరికి 14 ఉంది, వ్యయం 2 ఉంది. కాబట్టి మంచి లాభం ఉంది మిథునం వారికి కూడా. అలాగే మనకి రాజ్యపూజ్యం అవమానం కనుక తీసుకున్నట్లయితే 4, 3, అంటే మెచ్చుకునే వాళ్ళ సంఖ్య 4 అయితే అవమానించే వాళ్ళ సంఖ్య 3. సో ఇది కూడా పెద్దగా ఇబ్బంది ఏం భయపడాల్సిన పని ఏం లేదు.
పర్వాలేదు,
అయితే వీరికి 6వ స్థానాధిపతి లగ్నంలో ఉండగా సంవత్సరం ప్రారంభం అవుతుంది. లగ్నంలోని 2వ స్థానంలోని ఎప్పుడైనా శత్రువులకి శత్రువు సంబంధించిన వాటికి కారకుడు కుజుడు, గుర్తుపెట్టుకోండి. సో ఈ కుజుడు ఎప్పుడైతే లగ్నంలో ఉండగా లేదా 2లో ఉండగా ప్రారంభమైనప్పుడు సంవత్సరం ఆదాయము వ్యయం చూసుకుంటే 14, 2 ఉంది, దానికి ఏం ప్రాబ్లం లేదు. కానీ గోచార గ్రహాలను కూడా మనం పరిశీలన చేసుకోవాలి. కాబట్టి శత్రువుల జోలికి, శత్రుత్వాల జోలికి వెళ్ళకూడదు అనేది చాలా స్పష్టంగా క్లియర్గా మనకు చూపిస్తుంది. అదొకటే కాకుండా ఆరంటే అప్పు, మనం అప్పు చేయకపోయినా ఇంకోరు అప్పు కోసం మనం వేలు పెడతాం వెళ్ళి, ఎందుకు నేను ఉన్నాను పర్లేదు లేదు, తీరా చూస్తే అప్పు షూరిటీలు ఇస్తూ ఉంటాం.
షూరిటీలు ఇస్తూ ఉంటారు.
అటువంటి విషయాల్లో మొదటి 3 నెలలు జాగ్రత్తగా ఉండాలి. విశ్వవసునామ సంవత్సరం మనకి ఏప్రిల్ మొదటి నుంచి అనుకుంటే ఏప్రిల్, మే, జూన్ పర్టికులర్గా జాగ్రత్తగా ఉండాలి.
సో మంచిగా పోతే మనకే చెడు ఎదురుద్దు అంటారా? ఖచ్చితంగా.
అందుకని ఈ అప్పు ఎగ్జాక్ట్లీ ఈ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే మిథునం వారికి కుజుడు పూర్వజన్మ కర్మకారకుడు అండి. కంప్లీట్గా పూర్వజన్మను కంట్రోల్ చేసేదంతా కుజుడే. అందుకే సహజంగా మిథునం వారి కనుక చూసుకుంటే మీరు ఎనీ మిథున లగ్న తీసుకోండి, వెరీ ఇంటెలిజెంట్ ఉంటారు వాళ్ళు, చాలా ఇంటెలిజెంట్ ఉంటారు, చాలా క్యాలిక్యులేటివ్ ఉంటారు. నేను వాళ్ళకి ఒక పేరు పెట్టుకుంటే నడిచే గూగుల్ అంటుంటా. ఎందుకంటే వాళ్ళు ప్రతి ఇన్ఫర్మేషన్ తీసుకుంటారండి, ఎక్కువ ఉంటుంది, ఎక్కువ నేర్చుకుంటారు.
సో గ్రాస్పింగ్ పవర్.
మామూలుగా వీడియోస్ యూట్యూబ్లో కూడా వీడియోస్ అందరూ సరదాగా చూస్తే వాళ్ళ నాలెడ్జ్ పెంచుకునే చూస్తారు ఎక్కువగా మిథునం వారు. అలాంటి మిథునం వారి సహజ లక్షణం ఏంటంటే తెలివి. ఇది ఎక్కడా కూడా తెలివి సహజ లక్షణమైనటువంటి మిథునం ఆవేశానికి గురవ్వకూడదు. వీళ్ళ పూర్వజన్మ కర్మంతా ఆవేశానికి గురైనప్పుడే దెబ్బతింటారు. అందుకని వీళ్ళు మొట్టమొదటిగా తెలుసుకోవాల్సిన ఆవేశానికి గురవ్వకూడదు. ఆవేశపడేదని చేశారంటే అయిపోయింది. ఆలోచించేసేవన్నీ కోట్లు సంపాదించి పెడతాయి, ఆవేశంతో చేసేవన్నీ కూడా జీరో అవుతుంటాయి వీళ్ళకి. ఇది వీళ్ళ మెయిన్ ఇదనమాట. ఇక మిగతా అంశాలు మనకి శని, గురువు, రాహు, కేతువు తీసుకుంటే కనుక వీళ్ళకి ఈ సంవత్సరం మే 15 నుంచి గురువు లగ్నంలో సంచరిస్తాడు. గురువు లగ్నంలో ఉండడం వల్ల ఏమిటంటే వీళ్ళు ఎప్పుడూ కూడా చూడనటువంటి కెరియర్ గ్రోత్ ఈ సంవత్సరం చూస్తారు.
కొత్త ఆపర్చునిటీస్ కావచ్చు,
కొత్త ఆపర్చునిటీస్ ఖచ్చితంగా వస్తాయి. అయితే ఈ గురువు వీళ్ళకి కొంత బాధకుడు. సహజంగా అంటే ఒక్కొక్క లగ్నానికి బాధకుడు కూడా ఉంటాడు. ఎంత శుభగ్రహమైనా బాధక గ్రహాలు అంటారు. గురువు బాధకుడు అయినప్పుడు ఏమవుతుందంటే అంతే ఆపర్చునిటీస్ వస్తాయి, ఆ వర్క్ ప్రెజర్ కూడా అంతే ఉంటుంది. అబ్బాయి ఏమిట్రా బాబు నాకు ఈ బాధ్యతే కష్టంగా ఉందంటారు కొంతమంది, అలా ఎక్కువ ఉంటుంది. ఈ విషయం ఒకటే కాకుండా ఈ గురువు సప్తమాధిపతి కూడా, అంటే ఏడవ అధిపతి. ఈ ఏడవ అధిపతి అయినప్పుడు లగ్నంలో కూర్చున్నప్పుడు ఏమవుతుందంటే ఏడంటే జీవిత భాగస్వామి, పార్ట్నర్స్, వీళ్ళ యొక్క ప్రెజర్స్ వీళ్ళకి సంబంధించిన కూడా వీళ్ళు తీసుకుంటారు ఈ సంవత్సరం. అలాగే ఈ సంవత్సరం మే 15 తర్వాత వీళ్ళకి వివాహ సంబంధించిన కూడా కుదురుతాయండి. వీరికి ఖచ్చితంగా కుదిరేటువంటి యోగం చూపిస్తుంది, ఎందుకంటే సప్తమ దృష్టితోని చూస్తాడు కాబట్టి. సో అది. ఇక రాహువు, కేతువు, శని వీళ్ళ యొక్క స్థితిగతులు ఎలా ఉన్నాయి అని చెప్పి చూసుకున్నట్లయితే దశమంలో శని సంచారం ఉంది వీళ్ళకి. దశమ శని ఎప్పుడు కూడా ఊహించని రీతిలో జాబ్ మారిపోతూ ఉంటుంది ఈ సంవత్సరం అంతా కూడా. ఈ ఒక్క సంవత్సరం కాదు, ఇంకా కరెక్ట్గా చెప్పాలంటే 200 సంవత్సరాలు ఉంటాడు అక్కడ. 10th house Saturn ఎప్పుడు కూడా మిథునం వారికి మనం ఎక్స్పెక్ట్ చేయం. ఇదేంటంటే నిన్నే కదండి మీరు ఇదేదో మాట అన్నారంటే ఏమనండి ఇంకో ఛాన్స్ వచ్చింది అంటాం,
స్టేబుల్గా ఉండవు అన్నమాట.
ఉంటాం అంటే మారిపోతారు. అంటే మారిపోవడం కూడా మంచిదే చెప్పాలంటే,
వాళ్ళ గ్రోత్ ఉంటుందంటారా మారిపోవడం వల్ల?
ఎందుకంటే లగ్నంలో గురువు ఉన్నాడుగా ఉంటుంది. అయితే వీరికి ఈ రాహువు కేతు విషయం కనుక తీసుకుంటే ఈ విశ్వవసునామ సంవత్సరంతో పంచగ్రహ షష్టగ్రహ కూటంతో ప్రారంభమై 2 గ్రహాలు మాత్రం ఒక 2 నెలలు స్టాండర్డ్గా ఉంటాయి, ఒక 3 నెలలు దాదాపుగా. ఏవి శని రాహువులు ఉన్నందుకు సేమ్ జాబ్లోనే వేరే విదేశీ కంపెనీస్తోని లేదా విదేశాల్లో ఉండేటువంటి వాటితో జాబ్స్ కుదరడము ఇట్లాంటివి ఇస్తుంది ఫస్ట్ 3 మంత్స్. దాని తర్వాత ఈ 4లో ఉండేటువంటి కేతువు కూడా మారి 3లోకి వస్తాడు. కాబట్టి వీళ్ళు ఏదైనా విద్యా సంబంధించిన విషయం కావచ్చు, ఎనీథింగ్ అగ్రిమెంట్స్ అంటే విద్యా సంబంధించినవి, ఎనీథింగ్ కన్స్ట్రక్షన్ రిలేటెడ్ ఇట్లాంటివి ఏవైనా సరే జూన్ తర్వాతే చేసుకోవడం ముఖ్యం, మంచిది. ఎందుకంటే 4లో కేతు ఉన్నాడుగా, మంచిది కాదు. మరి జూన్ తర్వాత ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి? ఎందుకంటే 3లోకి వస్తాడు కేతు. మీరు జూన్ నుంచి ఒక 1.5 year of టైంలో ఖచ్చితంగా మీరు ఏదైనా గవర్నమెంట్కి సంబంధించినవి లేదా మెడికల్ రిలేటెడ్ సంబంధించినవి లేకపోతే తండ్రి గారికి సంబంధించినవి ఏవైనా అగ్రిమెంట్స్ చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. గవర్నమెంటు, మెడికలు అండ్ తండ్రి గారికి, అది కూడా ఆదివారాలు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇవి మెయిన్గా గుర్తుపెట్టుకోవాలి. ఇక మిగతా అంశాలు కనుక చూసుకుంటే వీరికి వివాహ సంబంధం కూడా కుదురుతుందని చెప్పుకున్నాము, అప్పుల విషయంలో జాగ్రత్తగా ఉండాలని చెప్పుకున్నాము, ఉద్యోగ సంబంధించిన విషయంలో సడన్గా చేంజెస్ ఉంటాయని మనం మాట్లాడుకున్నాం ఆల్రెడీ.
వ్యాపారస్తుల గురుగారు వీళ్ళకి ఎలా ఉండబోతుంది?
వ్యాపారస్తులకి మొదటి 3 నెలలు మాత్రం కొన్ని ఆవేశపూరిత నిర్ణయాల వల్ల దెబ్బతింటారు. ఇది కొంచెం జాగ్రత్తగా ఉండాలి. మరి కొన్ని కొన్నిసార్లు ఇమీడియట్లీ నిర్ణయాలు తీసుకోవాలి కదండి, ఎలాగా అంటే ఒకటే చెప్తాను నేను, మంగళవారాలు ప్రత్యేకంగా కుజగ్రహం దగ్గర దీపారాధన చేయండి. కుజకేతు ఎటువంటి ఇబ్బంది రాదు.
రెండవది ఏంటంటే ఎప్పుడైనా సరే సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి సంబంధించిన ఓం స్కందాయ నమః. యాక్చువల్గా మిథునం వారు చేయవలసింది ఏంటంటే అమ్మవారి ఆరాధన ఎక్కువగా చేసుకోవాలి, లలితా సహస్రనామాలు ఎక్కువగా చదువుకోవాలి. అందులోని ఇప్పుడు దశమంలో శని ఉన్నందుకు ఓం శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్ సింహాసనేశ్వరియే నమః సరిపోతుంది. దీంతో పాటు వీరికి లగ్నంలో కుజుడు ఉన్నాడు కాబట్టి ఇందాక మీరు అన్నట్టుగా వ్యాపారస్తులకి ఎక్కువ ఇబ్బంది కలగకుండా ఉండాలి. వ్యాపారంలో కాంపిటేటర్స్తో కొంత స్ట్రెస్ ఉంటుంది, ఎందుకంటే 6th house lord లగ్నంలో ఉన్నాడు కదా. ఆ స్ట్రెస్ తగ్గాలంటే స్కందుణ్ణి ఎక్కువ ఉపాసించాలి. ఓం స్కందాయ నమః నామం సరిపోతుంది, అది చేసుకోవచ్చు హ్యాపీగా. అది
వీళ్ళ గురుగారు శత్రువుల నుంచి ఏమైనా ఇబ్బంది ఉందా? మరి దాని నుంచి తప్పించుకోవడానికి ఏదన్నా రెమెడీ ఎవరన్నా?
మీకు స్టార్టింగ్లో చెప్పాగా శత్రుత్వాలకి పోకూడదని. లగ్నంలో కుజుడు ఎప్పుడు కూడా శత్రుత్వాలు, మీరు ఎనీ జాతకం తీసుకోండి, వాళ్ళకి ఎక్కువ శత్రుత్వాలు జరుగుతున్నాయంటే కుజ ప్రభావం ఉంటుంది. అది ఒక 50,000 జాతకాలు తీసుకోండి, నేను ఏంటంటే ఒక రీసెర్చ్ పాయింట్ ఆఫ్ వ్యూలో చెప్తా. ఒక 50,000 జాతకాలు తీసుకుంటే అందులో మీకు 99% ఆఫ్ పీపుల్కి శత్రుత్వాలు ఎందుకు వచ్చాయంటే కుజుడే చూపిస్తాడు. అంటే కుజుడు లగ్నానికి కానీ, ఆరో స్థానానికి కానీ, మూడో స్థానానికి కానీ సంబంధం ఖచ్చితంగా కలిగి ఉంటాడు. అయితే అది కొన్నిసార్లు ఏ భావంతో కనెక్ట్ అయి ఉంటే ఆ వాటి విషయంలో శత్రుత్వాలు వస్తాయి. అంటే 4 అనుకోండి భూమి వల్ల, 5 అనుకోండి సంతానం వల్ల లేకపోతే ఫ్రెండ్స్ వల్ల, 7వ స్థానం అనుకోండి జీవిత భాగస్వామి వల్ల, దశమం అనుకోండి వృత్తి వల్ల, అట్లా వస్తూ ఉంటుంది. వీళ్ళకి ఏంటంటే వ్యాపార సంబంధం మూలంగా వస్తూ ఉంటుంది. అందులోని ఈ కుజుడు రెండవ స్థానంలో ధనస్థానంలో కూడా ఉంటున్నాడు కాబట్టి 3 నెలల పాటు దాదాపుగా రుణం ఇచ్చే విషయంలో లేదా రుణాలు తీసుకునే విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి వీరు.
గురుగారు, ఈ సంవత్సరం అంతా మరి రాశి వారికి సినీ రాజకీయ ప్రముఖులకి ఎలా ఉండబోతుంది? మరి
మంచిదండి. ఎప్పుడైనా సరే రాజకీయాల్లో మీరు గమనించండి, ఒక 70, 60, 70 years of ఒక రాజకీయ సంబంధించి తీసుకొని వాళ్ళ రాసులు అన్నీ తీస్తే కనుక ఏలినాటి శని, అర్ధాష్టమ శని, అష్టమ శనిలో ఉన్న వాళ్ళే గెలిచిన వాళ్ళు ఉంటారు. మీరు నేను దీని మీద రీసెర్చ్ చేశాను, చాలా వీడియోలో కూడా చెప్పాను అనుకుంటారు.
జనరల్గా ఆ ఫేజ్లో ఏమీ కలిసి రాదు అని చాలామంది అంటూ ఉంటారు.
సీనియర్ ఎన్టీ రామారావు గారు ఏలినాటి శని టైంలోనే సీఎం అయ్యారండి. మొన్న పిఎంగా ఇప్పుడు మోడీ గారు ఉన్నారు కదా, ఆయనది వృశ్చిక రాశి, ఏలినాటి శనిలో పిఎం అయ్యారు ఆయన. అర్ధాష్టమ శనిలో కూడా ఇప్పుడు పిఎం రన్నింగ్లో ఉన్నారు. అంటే మరి ఖచ్చితంగా, ఎందుకంటేనండి శ్రమ ఇచ్చేవాడు ఆయన.
దీని మీద బాగా రీసెర్చ్ చేశారు మీరైతే.
ఇప్పుడు మీకు సీఎంగా ఉంటే శ్రమ ఎక్కువ ఉంటుందా, ఖాళీగా ఉంటే ఎక్కువ శ్రమ ఉంటుందా?
సీఎంగా ఉంటాను,
తిరుగుతుండాలి కదా, ఇంట్లో ఖాళీగా ఉంటే శ్రమకారకుడు మన మీద వస్తూ ఉంటే అపోజిషన్ వ్యక్తి చేస్తూ ఉంటాడు.
ఏం జరిగినా నిందలు మన మీదే వస్తూ ఉంటాయి. అవును
కాబట్టి ఏంటంటే ఎప్పుడు కూడా భయపడకూడదు ఏలినాటి శని, అర్ధాష్టమ శని, అష్టమ శని గురించి. అంటే ఇది అన్ని రాసుల వారికి చెప్తున్నా ఈ మాట. అట్లాగే మరొక విషయం ఏంటంటే సినీ ప్రముఖులకి ఈ సంవత్సరం కొంచెం అంటే చాలా కాంపిటేటివ్ ఇది ఎదుర్కోవాల్సిన పరిస్థితి ఉంటూ ఉంటుంది సినీ ప్రముఖులు.
అంటే ఈ మధ్యన మనం చూస్తున్నాం గురుగారు, చాలా మంది కాంట్రవర్సీలు ఎదుర్కొంటున్నారు ఈ మధ్యన.
ఇంకొంచెం కాంట్రవర్సీస్ ఉంటాయండి సినీ ప్రముఖులకి. అది ఆల్రెడీ మనకి కాంట్రవర్సీస్ ఎందుకు అయింది అంటే పోయిన సంవత్సరం అంతా కూడా మనకి అది క్రోధినామ సంవత్సరం. క్రోధం అంటే ఏదో గొడవ, కానీ విశ్వవసు నామ సంవత్సరంలో అంత గొడవలే ఉండవు, కొంచెం తగ్గుతుంది.
విశ్వం అంతా మంచి జరుగుద్ది అనుకోవచ్చా
విశ్వవసు మంచిదే జరుగుతుందండి. అంటే క్రోధినామ సంవత్సరంలో రోజుకొక వింత మనకి ఇలా అయిపోయి అది మర్చిపోతున్నాం అనగానే ఇంకోటి వచ్చేస్తుంది. సో ఈ సంవత్సరం అంత ఇబ్బంది అయితే ఉండదు.
గురుగారు? ఈ సంవత్సరం అంతా మరి వీళ్ళకి ఏం చేసుకున్నా కూడా అన్నీ కలిసి రావడం, ఇంకా మంచి రెమెడీస్ ఏదైనా ఉంటే తెలియదు.
లలిత ఎక్కువగా చదువుకోవాలంటే వీరు ఎంత లలితా సహస్రనామం చేసుకుంటే వీళ్ళకంత బాగుంటుంది.
చాలా బాగా వివరించారు గురుగారు, ధన్యవాదాలు.
శ్రీమాత్రే నమః.